నమస్కారం. స్టేజ్ ముందున్న టీడీపీ, బీజేపీ, జనసేన మీ అందరికీ నమస్కారం. ఈరోజు సంఘంలో ఈ జనం చూస్తుంటే ఇది ఒక పెద్ద యాత్ర, జనయాత్ర. ఇది మరవలేని దినం ఈరోజు సంఘంలో. మీకు
భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, నా సహచర పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సంగం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ యొక్క ఎన్నికల ప్రచార సభని అంగరంగ వైభవంగా నడిపించినటువంటి అనేక మంది మిత్రులకు, అలాగే ఈ మండల
ఈ అభ్యర్థుల మధ్య ఉన్న తేడాన్ని గమనించాల్సిందిగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏంటంటే, గతంలో ఆనం రామనారాయణరెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గానికి 5 సంవత్సరాల పాటు ప్రాతినిధ్యం వహించారు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఆత్మకూరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే విధంగా ఆత్మకూరు నియోజకవర్గ మెట్ట ప్రాంతానికి నీరందించాలన్న సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఆనం సంజీవని ఎత్తిపోతల పథకం అయితేనేమి, ఆత్మకూరు నియోజకవర్గ ప్రజానీకానికి మెరుగైన వైద్య సదుపాయాలు అందించాల్సిన
బడుగు బలహీనుల.
బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితనం సేవకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితనం సేవకులు. ఎన్నో కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఆత్మకూరును అభివృద్ధి ప్రధాన నిలిపిన ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత మన ఆనం రామనారాయణ గారు ఒక పక్క, మరో పక్క మేకపాటి సోదరులు గత 10 సంవత్సరాలుగా ఆత్మకూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. వీళ్ళు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు, ఆ తర్వాత